శ్రీ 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 తాళమ్మ దేవస్థానం. ఆ అమ్మవారి దేవస్థానం 400 సంవత్సరాల క్రితం చోళరాజు నిర్మించారు ఫస్ట్. ఇది తాళమ్మ దేవస్థానం అనే పేరు ఎందుకు వచ్చిందంటే, ఈడంతా తాళ్ళ చెట్లు ఉన్నాయి. తాళ్ళ అంటే తాడి చెట్లు ఎక్కువ భాగము ఈ నది ఒడ్డున, ఏరు ఒడ్డున ఉన్నాయి. ఇక్కడంతా మా గౌడు కుటుంబీకులు కళ్ళు జీవనోపాధిగా ఇక్కడే ఉంటున్నారు. ఈ అమ్మవారు ఏంటంటే గ్రామదేవత. గ్రామదేవత అంటే ప్రతి ఒక్కరూ ఏ పని మొదలుపెట్టినా అమ్మవారికి ముందు చెప్పుకొని పని మొదలు పెట్టాలి. అమ్మవారు అది గ్రామదేవత విశిష్టత అంటే. మరి ఎక్కడైనా ప్రయాణాలైనా లేదు ఇంట్లో మనం ఏ పని మొదలు పెట్టుకున్నా గ్రామదేవతకి మనం చెప్పుకోవాలి ఫస్ట్. ఈ తర్వాత కాలంలో మా ఈ గౌడు కుటుంబీకులు ఇక్కడే ఉండిన దానివల్ల అమ్మవారిని పూజించుకుంటూ ఈ మా ఆడపడుచు అనే ఒక ఉద్దేశంతో ఇక్కడే చాలా కాలం నుంచి అమ్మవారి ఉత్సవం కానీ, ఒకప్పుడు చేతల మీద భుజాల మీద పెట్టుకొని మోసుకుంటూ ఊళ్ళోకి తీసుకొచ్చి ఉత్సవం చేసేవాళ్ళు. అది కాలక్రమేణా ఇప్పుడు బ్రహ్మాండంగా ఉత్సవం చేస్తున్నారు. ఒక్క భోగి రోజు మాత్రం అమ్మవారు వచ్చి ఊరు దళితవాడలు అయితేమి ఊరైతేనేమి తిరిగి మళ్ళీ చేరిపోద్ది. ఆ రోజు వచ్చి కనబడుతుంది ఊళ్ళోకి వచ్చాము. ఆ విశిష్టత అది. అది ఫస్ట్ నుంచి కూడా ఈ గౌడు కుటుంబీకులు ఇక్కడ చూస్తున్నారు కాబట్టి వాళ్ళకే ఇక్కడ చూసుకునే అమ్మవారి గుడి చూసే బాధ్యతలు కూడా వాళ్ళే తీసుకుని చేసుకుంటున్నారు. మాకు ముందు ఉండిన వాళ్ళు కూడా ఇక్కడ ఇంత ఏం లేదు, అన్ని చెట్లు చేమలు పుట్ట బొదగా ఉండింది. కొంచెం కొంచెంగా ఒక్కొక్క పీరియడ్ ఒక్కొక్క ధర్మకర్తగా వచ్చిన వాళ్ళు చూసుకుంటూ దీన్ని డెవలప్ చేసుకుంటూ ఇంకా ముందుకు పోయేదానికి ప్రయత్నం చేసుకుంటున్నాము. ఎవరైనా దాతలు కూడా వచ్చి సహాయం చేసినా ఇంకా ఇది. ఇప్పుడు ప్రస్తుతానికి 3, 4, 5 తేదీల్లో గంగమ్మ గుడిని కొత్తగా స్థాపించాము. ఆల్రెడీ పూర్వం గుడి ఉంది, అది శిథిలావస్థలో ఉందని కొత్త గుడిని నిర్మాణం చేపట్టాము. అలాగే తూర్పు పక్కన ప్రహరీ గోడ ఆర్చి నిర్మాణం కూడా జరుగుతూ ఉంది. ఫ్యూచర్లో ఇంకా బాగా అమ్మవారి కృప వల్ల బాగా డెవలప్ అవుతుందని మేము ఆశిస్తున్నాము.
గూడూరు గ్రామ దేవత తాళమ్మ అమ్మవారికి గూడూరు ప్రజలందరూ వాళ్ళ ఇంట్లో ఏ శుభకార్యం మొదలుపెట్టినా ముందుగా గూడూరు తాళమ్మ గుడికి వచ్చి అమ్మవారి మొక్కులు తీర్చుకొని మొక్కుకొని వాళ్ళ కోరికలు తీరిన తర్వాత కూడా గుడికి వచ్చి ఆదివారం రోజు పొంగళ్ళు వేటాయి కోసుకొని నైవేద్యంగా ప్రసాదిస్తారు. సేనన్న గుడి మెయింటైన్ తీసుకున్నప్పటి నుంచి అహర్నిశలు కష్టపడుతూ గుడి పురోభివృద్ధి బాగా కష్టపడుతున్నారు. సేనన్న చూసి మేము కూడా మెల్లగా గుడికొస్తూ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. ప్రతి ఆదివారం కూడా భక్తులు విశేషంగా వచ్చి బాగా మొక్కుకొని అమ్మవారి కోరికలు తీరుస్తుంది కాబట్టి విశేషంగా జనాలు వస్తున్నారు. ఇప్పుడిప్పుడే ఇంకా ఎక్కువ ప్రాచుర్యంలోకి వస్తుంది. భవిష్యత్తులో కూడా ఇంకా గూడూరు ప్రజలందరూ కూడా వచ్చి ఈ గుడి అభివృద్ధికి కృషి చేయాలి. అమ్మవారి ఆశీస్సులు అందరూ పొంది భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటూ.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ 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 తాళ్ళమ్మ అమ్మవారి దేవస్థానంలో ప్రతి ఏడు భోగిని పురస్కరించుకొని అమ్మవారు గ్రామంలోకి వెళ్తేనే భోగి మంట వేసే సాంప్రదాయాన్ని అనాదిగా వస్తూ ఉంది. అట్లానే మన శరన్నవరాత్రులు దసరాలో 9 రోజులు కూడా అమ్మవారికి విశేష పూజలు, శ్రావణ మాసంలో అమ్మవారికి విశేష పూజలు ఇలా జరుగుతూ ఉంటాయి. అది నెల పొంగళ్ళు మన సంక్రాంతి భోగి దగ్గర నుంచి నాలుగో వారం విశిష్టమైన, అంటే నాలుగో వారం నెల పొంగలుగా మనం చేసుకుంటూ సంబరంగా ఆ రోజు విశేషంగా పూజలు.
అందరికీ నమస్కారం. గూడూరు గ్రామ దేవత తాళమ్మ ఆలయంలో విశేష పూజలు ప్రతిరోజు జరుగుతూ ఉంటాయి. అది కూడా కాకుండా ప్రతి ఆదివారం కూడా భక్తులు విరివిగా వచ్చి తమ మొక్కులు తీర్చుకుంటున్నారు. మొక్కులు తీర్చుకునే క్రమంలో ఇక్కడ తాళమ్మ దేవాలయం ముందు బలిపీఠం అనేది పురాతనంగా ప్రతిష్ఠించబడి జరిగింది. ఆ బలిపీఠం దగ్గర భక్తులు తమ కోరికలు తీర్చుకునే దానికోసంగా కోళ్ళు ఇటువంటివన్నీ వాళ్ళ మొక్కులు వాళ్ళ శక్తి కొద్దీ వాళ్ళ భక్తికి తగ్గట్టుగా మొక్కులు తీసుకునే దానికోసంగా ఈ బలిపీఠం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. కావున ప్రతి ఆదివారం కూడా భక్తులు విరివిగా వచ్చి తమ మొక్కులు బలిపీఠం దగ్గర తీర్చుకుంటూ అమ్మవారి కృపకు పాత్రలు అవుతూ ఉంటారు. కాబట్టి ఇది అందరూ వినియోగించుకోవాల్సింది. ప్రతి ఆదివారం కూడా ఇక్కడ విశేషమైన పూజలు జరుగుతుంటాయి. కాబట్టి భక్తులు విరివిగా వస్తున్నారు. ఇక్కడ దేవస్థానంలో కూడా కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు బాగా జరుగుతూ ఉన్నాయి. ఇంకా ఇంకా జరగాలని కమిటీ వారు బాగా కృషి చేస్తున్నారు. కాబట్టి భక్తులందరూ పాల్గొని తమ తమ కోరికలు తీర్చుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.
నేను గత 30-40 సంవత్సరాలుగా గుడికి వస్తున్నాను. ఎప్పట్లో మేము 10వ క్లాస్ చదువుకునేటప్పుడే తాళమ్మకి గ్రామ దేవతకి కొలుపు చేయడం జరిగింది. చాలా పెద్ద ఎత్తున జరిగాం. ఆ రోజుల్లో ప్రతి ఒక్క భక్తులు ఊర్లో ప్రతి ఒక్కరూ 5 రూపాయలు 10 రూపాయలు చందా ఇస్తే ఆ చందాలతోనే మేము కొలుపు చేయడం జరిగింది. వారం రోజులు అప్పుడు విశేషంగా జరగడం జరిగింది. అది మళ్ళీ జరగాలని ప్రయత్నిస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ తీర్చుకున్న భక్తులు మొక్కుకున్న వాడికి చాలామంది కోరికలు తీర్చడం కూడా జరిగింది. కావున తమ తమ భక్తి కొద్దీ వచ్చి పూజలు చేసుకోవాల్సిందిగా.
నా పేరు బడిమిల వందన.
కొంచెం పెద్దగా.
నా పేరు బడిమిల వందన.
బడిమిల వందన.
మేము ఉండేది కోర్ట్ సెంటర్‌లోనే. మా ఆయనకి చానా బాలేకుండా ఉంటే ఇక్కడికొచ్చి అమ్మవారికొచ్చి మొక్కుకొనున్నాము. పొంగలు పెట్టి కోడి కోసుకుంటాం తల్లి, నీకు దండం పెట్టుకొని పొంగలు పెట్టుకుంటా ఉన్నాము. అందువల్ల ఇక్కడికొచ్చి మళ్ళీ ఇప్పుడు మొక్కు తీరుస్తున్నాము. ఆయనకు బాగయింది.
అసలు నీళ్ళు తాగేవాడు కూడా కాదు వాడు.
అది.
ఆ!
నీళ్లు తాగే ఇది లేకుండా ఉండింది.
ఆ!
ముక్కులోంచి పైపు పెట్టి చానా ఇబ్బందిగా ఉండింది.
గొంతులో నుంచి.
అమ్మవారికొచ్చి దండం పెట్టుకున్న తర్వాత కొంచెం బాగా రికవరీ అయింది.
హ్మ్.
రికవర్ అయిన తర్వాత ఇప్పుడొచ్చి పొంగలి అమ్మ మొక్కు తీరుస్తామని అమ్మ ఎలవేళ కాపాడుతా ఉంటది కాబట్టి, ఆ మొక్కు తీర్చేస్తే మాకు గూడా కొంచెం ఇంకా బావుంటదని ఉద్దేశంతో వచ్చి పొంగలు పెట్టుకుంటున్నాం.
హ్మ్. నా పేరు సుబ్బమ్మ. కోర్ట్ సెంటర్ మాది. ఇలా మా తమ్ముడికి బాగాలేకపోతే వచ్చి మొక్కుకున్నాము. బాగయింది. అదే ఎన్ని హాస్పిటల్ చూపించినా నయం కాలా. నెల్లూరులో, మళ్ళా చెన్నైలో అలా చూపించాము. అయినా కూడా అన్నం కానీ నీళ్ళు కానీ ఏం తాగకుండా ఉన్నాడు. ఈడికొచ్చి మొక్కుకున్నాము. పూజారి ఇంక తింటావులే అన్నాడు. అప్పుడే తిన్నాడు ఆ రోజే.
ఫస్ట్ టైం మేము రావడము, బాగా మా మొక్కు తీరింది. అందువల్ల వచ్చి మేము పొంగల్ అవి బాగా పెట్టుకుంటున్నాము. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరికైనా మంచే జరుగుతుంది. అది మటుకు మాకు నమ్మకం ఉంది బట్టి వచ్చాము మేము ఫస్ట్ సారి రావడం.
మందసపేట. మేమేదో ఈమెకి మాకు అన్ని మంచి చేసింది, మేలు చేసింది. అందుకని మేము ఆమెకి పొంగలు పెట్టుకొని చేసుకోవాలా అని చెప్పి ఆమె మొక్కుల కోసం మేము వచ్చాము.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి పొంగల్ పెడుతున్నారు?
చాలా సంవత్సరాల నుంచి, 12 ఏళ్ళ నుంచి పెడతానే ఉన్నాం.
12 ఏళ్ళ నుంచి పెడుతున్నారు. అమ్మవారు మీరు అనుకున్న ప్రతిదీ
మాకు అనుకున్నట్టు అన్నీ చేస్తుంది. మాకు అన్నీ బాగుండాయి.
గ్రామ దేవత అన్ని విపత్తుల నుంచి కాపాడుతుంది.
మా గ్రామ దేవత మా బిడ్డల కాడి నుంచి మొత్తం కాపాడుతుంది.
ఏదైనా మంచి కార్యక్రమం చేయాలన్నా ముందు అమ్మవారి అనుగ్రహం తీసుకొని మీరు ఆ కార్యక్రమాన్ని మొదలు పెడతారు.
అంతే. అంతే. ఆమె లేనిదే మేము లేము.
చెప్పు మా అబ్బాయి పేరా? అయాన్. అయాన్.
అయ్యా ఓకే. చెప్పండి.
ఇది మా పిల్లలకంతా ఇక్కడే తీస్తాం, కాలనీలో ఇక్కడే తీస్తాము. మాకు నమ్మకం అంతే.
అమ్మవారి మీద నమ్మకం.
నమ్మకం. మేము కులదైవం ఇక్కడ మునేశ్వరుడు
మీరు ఏ కార్యక్రమం చేయాలన్నా ఫస్ట్ ఇక్కడికి వచ్చి అనుకొని కార్యక్రమాన్ని ఇచ్చేస్తారు. పేరు చెప్పు.
పేరు చెప్పు, పేరు చెప్పు.
I I IN IN
<laughs> ఏం పేరు? మీరు మాట్లాడండి ఒక కొంచెం ఒక రెండు వాయిస్.
నా పేరు సునీల్, మేము గూడూరు నుంచి వస్తున్నాము. మేము ఇక్కడే అంటే ఫస్ట్ మాకు పుట్టిన మా ఫ్యామిలీలో ఎవరికి పుట్టినా ఫస్ట్ ఇక్కడే వచ్చి గుండు చేపిస్తాం, ఎంటుకలు ఇస్తాం. ఈయన మా కులదైవం
మునేశ్వరుడు,
మునేశ్వరుడు.
మునేశ్వర స్వామి మీ కులం.
పాలమునేశ్వరుడు.
ఇక్కడ మామూలుగా తాళమ్మ కాకుండా ఇంకా ఎవరెవరు దేవతలు కొలువై ఉన్నారు?
తాళమ్మ తర్వాత పాలమునేశ్వరుడు,
కొంచెం గట్టిగా చెప్పండి.
మునేశ్వరుడు అన్ని కొలువు ఉన్నారు. మా వంశానికి మునేశ్వరుడికి ఇచ్చుకునే అలవాటు.
మీ కొలదే.
నా ఫస్ట్ మనవడు కాబట్టి మనవడికి ఎంటికలు తీయడానికి వచ్చాము, పుట్టి ఎంటికలు తీయడానికి వచ్చున్నాము. మా మునేశ్వరుడు మా కులదైవం.
ఓకే.
మా కులదైవం. మేము అనుకున్నవి మాకు జరుగుతాయి. మా పిల్లలకంతా ఇక్కడే తలనీళ్ళు తీస్తాం.
మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
మా గూడూరు గాంధీనగరం నారాయణమ్మ. మనవడికి తీస్తున్నాం.
మీ మనవడికి ఎంత తీసుకోండి.
మేము వచ్చి 40 ఏళ్ళు అవుతుంది గూడూరుకి. అప్పటి నుంచి ఏటా పొంగలు పెడతానే ఉన్నాము అమ్మగారికి. ఏదైనా మొక్కుకున్నా సరే ఖచ్చితంగా జరుగుతుంది. ఆమెను అనుకొని పోతే చాలు, మన పని జరిగిపోతుంది. ఆమెను తలుసుకొని పొంగలు పెట్టుకొని ప్రతి సంవత్సరం వచ్చి పెట్టుకొని పోతుంటాం ఇక్కడ.
అది పండగ పోయినాకైనా
పండగ పోయిన తర్వాత అయినా వారాలలో కానీ ఇట్లాగా పండగ ముందైనా కానీ మనం అనుకున్న కోరిక నెరవేరినప్పుడు ఖచ్చితంగా వచ్చి ఆమెకి చీర జాకెట్ అన్నీ ఇచ్చి దండం పెట్టుకొని పొంగలు పెట్టుకొని అన్నీ చేసుకొని పోతాము.
ఎప్పుడైనా మన గ్రామ దేవత కదా, మన గ్రామాలను కాపాడేదే ఆమె. అది
ఇప్పుడైతే మా అమ్మాయి మొక్కుకొని ఉన్నాను, అందుకని మా అమ్మాయి కోసం వచ్చాము, పొంగలు పెట్టుకున్నాము, 2 కోళ్ళు తెచ్చుకొని చేసుకొని పోవాలని వచ్చాము, పొంగలు పెట్టుకుంటున్నాము, పోతాము.
నైవేద్యం ఇచ్చుకొని పోతాం.
మీ పేరేంటండి?
నా పేరు లక్ష్మి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము బనిసాపేట, మాది బనిసాపేట నుంచి వచ్చాము.
బలిసాపేట గూడూరు.
ఓకేనా?
అదే మేము 50 ఏళ్ళ నుంచి వచ్చి ఉన్నాం. నా తర్వాత వాళ్ళు వచ్చారు. అప్పటి నుంచి మేము అమ్మవారిని కొలుచుకుంటాము, నైవేద్యాలు పెట్టుకుంటాము. మాకు బాగా మంచిగా అమ్మవారు మమ్మల్ని బాగా కాపాడుతుంది, బాగుంటుంది. మా పిల్ల జల్లని లక్ష్మిని కాపాడుతుంది అమ్మవారు. అది మేము ఎప్పుడు ఏమనుకున్నా ఎప్పుడు రావాలనుకున్నా వచ్చి పెట్టుకోపోతాము.
మీరు ఏ ఏ ప్రారంభం చేయాలన్నా కానీ ఫస్ట్ అమ్మవారే సంకల్పం తీసుకొని ప్రారంభించారు.
మన గ్రామ దేవత కదా, మనం తలుచుకోకుండా ఏది చేయలేం కదా. దానివల్ల ఎక్కడున్నా ఎప్పుడైనా మనకు అవసరాలు ఇబ్బందులు లేనప్పుడు వచ్చి పెట్టుకొని ఆమె మొక్కుబళ్ళు చెల్లించుకుంటాం.
మీరు నమ్మిన మీ మీ కోరికలు, మీ నమ్మకాలు అన్నీ నెరవేర్చారు.
అమ్మవారే కదా, మన గ్రామాన్ని కాపాడేది ఆమె, మన మూల దేవత ఆమె కదా మన గ్రామానికి, గూడూరుకి.
ఓకే.
దానివల్ల అన్నీ మంచిగానే జరుగుతాయి నాయన. అది
మేము ఉండేది చెన్నై.
కొంచెం పెద్దగా పేరుతో సహా స్టార్ట్ చేయండి.
నా పేరు శైలజ. మేము ఉండేది చెన్నై. మాకు పెళ్ళయిన తర్వాత ఒక సంవత్సరం పిల్లలు లేకుండా ఉండేరు.
నా పేరు రమణమ్మయ్య.
ఆ తర్వాత ఇక్కడికి వచ్చి మేము అమ్మవారికి మొక్కుకున్నాము. మాకు పాప పుట్టింది. మళ్ళీ సంవత్సరం 3 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇంకో చిన్న పాప పుట్టింది. ఇద్దరు పాపలు పుట్టారు మాకు. ఇప్పుడు వచ్చి మేము మొక్కుబడి చెల్లించుకుంటున్నాము. పొంగల్ పెట్టుకున్నాము. కోళ్ళు తెచ్చి కోళ్ళు మొక్కుకొని కోళ్ళు కూడా అమ్మవారికి చెల్లించుకున్నాము. ఈడ చాలా శక్తి కలిగిన దేవత. ఏది సంకల్పం చేసుకొని మొక్కుకున్నా కానీ ఖచ్చితంగా జరుగుతుంది. సంతానం లేని వాళ్ళకి కూడా సంతానం కలుగుతుంది. అన్నీ కలిగిస్తుంది. చాలా అమ్మవారు చాలా శక్తి గల మహిమ గల దేవత.
మీరు చెన్నై నుండి వచ్చారా?
అవును, మేము చెన్నై నుండి వచ్చాము. మేము చెన్నైలోనే ఉండేది.